ఆయన
రీసెంట్గా చూస్తే మంచు ఫ్యామిలీ మంచు ఫ్యామిలీలో గొడవ ఎలా అనిపిస్తుంది బ్రో?
ఫైన్ ఫైన్ బాగుంది. ఆహ్, ఆహ్, ఇది అన్నదమ్ముల గొడవ అనేది ఎప్పటినుంచో జరుగుతా ఉంటది. ఆహ్, ఎందుకంటే మనోజ్ గారు కర్నూల్ మన అఖిలారెడ్డి వాళ్ళ చెల్లెల్ని చేసుకోవడం జరిగింది కదా!
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఫ్యాక్షనిస్ట్ వాళ్ళ ఫ్యామిలీ. కానీ అతను మ్ మోహన్ బాబు గారికి నమ్మిన బంటులా మనోజ్ గారు, విష్ణు గారు ఉండే.
ఉమ్,
ఆహ్, వారసుడుగానే సినిమాల్లో కూడా వచ్చారు. కానీ ఇప్పుడు అందరు పబ్లిక్‌లో ఎక్కువ ఓ ఆహ్, ఈ పెళ్లి కాకముందు కూడా అందరికీ మనోజ్ గారంటేనే ఇష్టం.
ఉమ్,
ఎందుకంటే కొంచెం ఎక్కడో ఫ్యామిలీ బిల్డప్స్ ఇస్తారు మోహన్ బాబు గారు అండ్ విష్ణు గారు అని ఎక్కడో కొంచెం ఉండేది. ఎందుకంటే మనోజ్ గారు సెల్ఫ్ డబ్బా ఎప్పుడు చెప్పుకోలే ఇంతవరకు.
ఉమ్, ఉమ్,
ఆయన వ్యక్తిత్వము చాలా మందికి, ఎందుకంటే మొన్న ఫస్ట్ టైము ఒక అమ్మాయిని రేప్ చేశారు కదా! ఐదు మంది కలిసి.
ఉమ్,
ఆ దాంట్లో కూడా ఫస్ట్ సినీ ఇండస్ట్రీని స్పందించింది కూడా మనోజ్ గారే.
ఉమ్,
అలా మనోజ్ గారు కూడా ఈరోజు కూడా ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఆస్తి కోసం ఏం కొట్లాడడం లేదు. నా మనోభావాలు అంటే నన్ను దెబ్బ కొట్టారు, దానికే నేను పరువు నష్ట దావా తప్ప నేను ఆస్తి కోసమే కొట్లాడలేదన్నారు. అది ఫ్యామిలీ పర్సన్ మోహన్ మోహన్ బాబు గారు చాలా పెద్ద మనిషి, పెద్దరాయుడు చూసాం కదా, ఆయన సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా తగాదాలు తీర్చారు.
ఉమ్.
అలాంటి మోహన్ బాబు గారు కంపల్సరీగా ఫ్యామిలీ గొడవలను కూడా సర్దుమణుగుతారు. మీడియానే ఎక్కువ ఫ్యామిలీ గొడవల్ని బయట తెచ్చి పాపం వాళ్ళ పరువు నష్టం చేస్తుంది. కానీ మోహన్ బాబు దీన్ని స్పందించి త్వరలోనే మనోజ్ గారికి కూడా న్యాయం చేస్తారని ఆశిస్తున్నాను నేను.
అంటే మనోజ్ గారికి కొట్టినట్టు పెయిన్ నిండా దెబ్బలు ఉన్నట్టు డాక్టర్ సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
అవును.
నాకు ప్రాణహాని ఉందని వీళ్ళు వీలు పెట్టారు కేసు. మోహన్ బాబు గారు విష్ణు వాళ్ళేమో వాళ్ళు కూడా మాకు ప్రాణహాని ఉంది నేను
అంటే డెఫినెట్లీ అండి, అందరికీ న్యాయం చేసే మోహన్ బాబు గారు కంపల్సరీ తన ఫ్యామిలీని కూడా కలుపుతారు. తను కూడా సర్దుకొని ఎక్కడో కొంచెం ఒక మెట్టు దిగి మనోజ్ గారిని కూడా కలుపుకుంటూ వెళ్తారు. మన మనం త్వరలో మంచి వార్త వింటామని నా అభిప్రాయం అండి.
అంటే ఈ మనోజ్ గారు కంప్లైంట్లు ఏం చెప్పారంటే మో మోహన్ బాబు ఎడ్యుకేషన్లో ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నారు, ఆ, ప్రజల నుంచి ముక్కుపిండి ఫీజులు వసూలు చేస్తున్నారు, ఇది అరికట్టండి, వీళ్ళ మీద చట్టపరంగా చర్యలు తీసుకోండి.
అవును. అది ఎప్పటినుంచో ఉంది తిరుపతి సైడే శ్రీకృష్ణ చైతన్య. ఆహ్, చాలా మంది ఆహ్, ఎప్పటినుంచో చెప్తున్నారు.
ఉమ్,
కానీ అది ప్రభుత్వం చూసుకుంటుంది కాబట్టి మనోజ్ గారు వాంగ్మూలం కూడా చూసుకుంటారు కాబట్టి ఇవంతా ఫ్యామిలీ గొడవలు అనేది ఇంకొంచెం సద్దుమణిగిపోతది.
ఉమ్.
ఆహ్, వాళ్ళ వాళ్ళు మళ్ళీ కలిసిపోతారు. మనం ఊరికే వాళ్ళ మీద ఇంట్రెస్ట్ పడి ఊరికే మనం హంగామా చేయాల్సిందే తప్ప వాళ్ళు కంపల్సరీ కలిసిపోతారని అనుకుంటున్నాను నేను.
అంటే మ- పెదరాయుడు తీర్పు అనేది మనం చిన్నప్పుడు సినిమాలో చూసినాం.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడు చి- చిన్న కొడుకు మనోజ్ గారు ఏదో ఆవేశంలో పెట్టాడో లేకపోతే నిజంగానే ఎవ ఎవరైనా ప్రాబ్లంతో పెట్టాడో తెలీదు కదా.
ఉమ్, ఉమ్,
మోహన్ బాబు గారు దిగి కొంచెం ఆయన వాక్చాతుర్యంతో ఎంతో మంది సినీ ఇండస్ట్రీ పెద్ద పెద్ద ప్రొడ్యూసర్ల గొడవలు, హీరో గొడవలు తీర్చిన మోహన్ బాబు గారు సొంత ఫ్యామిలీ గొడవల్ని ఇలా రోడ్డుకి ఎక్కించుకోరని అనుకుంటున్నాను నేను.
ఉమ్. త్వరలో దీనికి ఒక ఫుల్ స్టాప్ పడుద్ది అంటారా?
ఒక పులి స్టాప్ పడుతుంది. మోహన్ బాబు గారు చాలా జెన్యున్ మనిషి. ఆయన వాక్చాతుర్యం కానీ ఆయన నిజాయితీ కానీ అందరికీ తెలుసు కాబట్టి ఫ్యామిలీని కూడా హ్యా కలిపేలా ఆయన నిజాయితీగా మాట్లాడతాడని అనుకుంటున్నాను.
Okay bro, thanks.